అందరూ ఎలా ఉన్నారు? స్టోరీ అనేది కంటిన్యూ చేద్దాం. చేసే ముందు మన ఛానల్ని ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఈరోజు ఏంటంటే, ఏంటి ఏం మాట్లాడవు, నేను చెప్పింది నీకు సంతోషంగా లేదా అని అడిగింది శశి. చాలా సంతోషంగా ఉందే, నువ్వు పిల్లల కోసం రెడీ అవ్వడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎట్ the same time నువ్వు హైదరాబాదు వెళ్తున్నావని తెలుస్తుంటేనే గుండె పగిలిపోతుంది అని అంది మధు. I know Madhu, నాకు కూడా నిన్ను ఆరుని వదిలి వెళ్ళడం కష్టంగానే ఉంది. కానీ నీకు తెలుసు కదా, నాలుగేళ్ల నుంచి నేను నా ట్రాన్స్ఫర్ని ఆపుకుంటూ వస్తున్నాను. మా హస్బెండ్ అత్తమామలు కూడా నా మీద కోపంగా ఉన్నారు. ఇంకా నాకు కూడా కరెక్ట్ కాదు అనిపించింది. ఇప్పుడే థర్టీ థర్టీ వన్ వచ్చేసాయి. ఇంకా పిల్లలు లేట్ అయితే రేపు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అందుకే కష్టమైనా ఈసారి వెళ్ళాలి అని డిసైడ్ అయ్యాను అని అంది శశి. ఆ మాటలకి మధు చిన్నగా నవ్వి, it's okay Shashi, నువ్వు లైఫ్లో సెటిల్ అయితే నేను చాలా హ్యాపీనే. కాకపోతే నేనే మళ్ళీ ఒంటరిదాన్ని అవుతున్నాను అని కొంచెం బాధగా ఉంది. నువ్వు ఒంటరిదానివేంటే, నీకు తోడు నీ కూతురు ఉంది. ఇంకా లోన్లీగా ఉంటే ఎనీ టైం నాకు ఫోన్ చేయి, లేదంటే ఇదంతా ఎందుకు, నువ్వు కూడా హైదరాబాద్ షిఫ్ట్ అయిపో. ఇప్పుడంటే ఆరు మిడిల్ స్కూల్లో ఉంది కదా, ఈ ఇయర్ ఎలాగో ఉంటే నెక్స్ట్ ఇయర్కి అక్కడికి వచ్చేయచ్చు. ముంబై కన్నా హైదరాబాద్ బెటర్ కదే అని అంది శశి. ఆ మాటలు విని చిన్నగా తల ఊపి, నిన్న నాకు ఒక కొరియోగ్రాఫర్ నుంచి ఫోన్ వచ్చిందే. యాక్చువల్గా అతను చాలా హిట్ కొరియోగ్రాఫర్ అవినాష్ అని ఇప్పుడిప్పుడే ఫేమస్ అవుతున్నాడు. నిన్న నైట్ ఫోన్ చేసి వాళ్ళ మూవీలో క్లాసికల్ సాంగ్కి డ్యాన్స్ కొరియోగ్రఫీ చేయమని ఆఫర్ చేశాడు. ఇంకా ఏ విషయం నేను చెప్పలేదు, కానీ ఆ ఆఫర్ని వద్దని చెబుదాం అనుకుంటున్నాను అని అంది మధు. హే, నీకేమైనా పిచ్చేమే, అదృష్టం వెతుక్కుంటూ వచ్చి తలుపులు తడితే వద్దని నెట్టేస్తావా? పిలిచి ఆఫర్ ఇస్తుంటే వద్దనడానికి నీకు మనసెలా వచ్చిందే? అయినో నీకు తెలుసు కదా, ఆరు ఫుట్బాల్ కోచింగ్కి, స్కూల్ ఫీజుకి, ఇంట్లో ఖర్చుకి నీ శాలరీ ఆస్తు బిల్లు అవుతుందని. ఇంకా ఆరు పెరిగే కొద్దీ నీకు ఖర్చులు పెరుగుతాయని తప్ప తరగవు. సో ఇలాంటి అవకాశాన్ని వదులుకోకే. ఈ విషయం నేనేదో నిన్ను హైదరాబాద్ రప్పించడానికి చెప్తున్నాను అనుకోకు, మామూలుగా ఆరు కోసం ఆలోచించే చెప్తున్నాను, బలవంతం ఏమీ లేదు, ఇంకోసారి ఆలోచించుకోవే అని అంది శశి. ఓకేనే, నేను ఏ విషయం నీకు ఫోన్ చేసి చెప్తాను. ఇంతకీ నువ్వు హైదరాబాద్ షిఫ్ట్ అయ్యేది ఎప్పుడు అని అడిగింది మధు.
నెక్స్ట్ వీక్ ఈ పాటికి మా ఫ్లాట్లో మా ఆయనతో డ్యూయెట్ వేసుకుంటూ ఉంటాననుకుంటా కదా, నో ఫైటింగ్స్ చేస్తూ ఉంటాను అని నవ్వింది శశి. ఆ మాటలు విని మధు కూడా నవ్వింది. కానీ మనసులో శశి దూరం అవుతున్నందుకు చాలా బాధగా కూడా ఉంది మధుకి. మధు కాల్ చేయకపోయేసరికి ఆ సాయంత్రం అవినాషే కాల్ చేయడంతో ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో మేడం, కాల్ చేస్తానన్నారు, మాకు కొరియోగ్రాఫర్ అర్జెంట్ మేడం, మీరు ఎస్ are no చెబితే మేము ప్రొసీడ్ అవుతాం అన్నాడు అవినాష్. అలా అవినాష్ అన్నాడు అనగానే మధుకి కూతురు చదువు, ఫుట్బాల్ కోచింగ్, హౌస్ రెంట్స్ అన్నీ ఒక్కసారిగా కళ్ళ ముందుకు మెదిలి ఓకే ఓకే సార్ అని అంది మధు. Thanks madam, మీరు ఒకసారి మా డ్యాన్స్ అకాడమీకి వస్తే మీ రెమ్యునరేషన్ గురించి మాట్లాడుకోవచ్చు. మీరు ఎప్పుడు వస్తారు మేడం అని అడిగాడు అవినాష్.
నెక్స్ట్ వీక్ రావచ్చు సార్ అని అడిగింది మధు. నో నో మేడం, మీరు రేపు హైదరాబాద్ రావాలి. లేదంటే ఎల్లుండ అంతే మేడం. సారీ మేడం, ఇది మీకు చాలా తక్కువ టైం అని తెలుసు. But please understand my situation madam అన్నాడు అవినాష్. ఓకే అవినాష్ గారు, నేను ఎల్లుండ హైదరాబాద్ వస్తాను అని అంది Madhu. Okay thank you madam, మా డ్యాన్స్ అకాడమీ అడ్రస్ మీ మెసేజ్ చేస్తాను అని చెప్పాడు అవినాష్. ఓకే అండి అని చెప్పి కాల్ కట్ చేసింది మధు. ఏమయ్యా అవినాష్, ఆ క్లాసికల్ డాన్సర్ విషయం ఏమైంది? నాకు ఎక్కువ టైం లేదయ్యా, ఆ అమ్మాయి నో అంటే వేరే వాళ్ళని అరేంజ్ చెయ్యి అని డైరెక్టర్ అడగడంతో no no sir, classical dancer గారు ఒప్పుకున్నారు, తను ఎల్లుండ హైదరాబాద్ వస్తానన్నారు అని చెప్పాడు అవినాష్. వస్తుందా, అయితే ఓకే అని అన్నాడు డైరెక్టర్. సెట్లో జరుగుతున్న ఆ మాటలు విని ఓ గాడ్ అందరికీ పిచ్చెక్కింది. హీరోయిన్ క్లాసికల్ డాన్సర్ అంట, ఆమె డ్యాన్స్ చూసి హీరో పీకల్లోతు ప్రేమలో మునిగిపోతాడంట. డిస్గస్టింగ్. అలా ఎలా పడిపోతాడు? Old director old things thoughts. వాటిని మా డాడీ ఆహా ఓహో అనడం. అబ్బా ఇది మా బ్యానర్తో రాకపోతే నేను చచ్చినా ఇలాంటి ఫిల్మ్కి సైన్ చేయను సరికదా వేరే వాళ్ళని చూసి చూడమని బ్రతిమాలినా చూడను అని మనసులో అనుకున్నాడు కిరణ్. శశికి ఫోన్ చేసి తను ఆఫర్ ఒప్పుకున్న విషయం చెప్పి తను హైదరాబాద్ వెళ్ళి వచ్చే వరకు ఆరుని తన ఫ్లాట్లో ఉంచుకోమని అడిగింది మధు. అయ్యో సారీనే, రేపు నైటే మా హస్బెండ్ వస్తున్నారు, ఎల్లుండి డిన్నర్ డేట్ ఉందే, నువ్వు ముందే చెప్పినట్లయితే నేను ఆయనకు మాట ఇవ్వకుండా ఉండేదాన్ని. పోనీ ఇప్పుడు ఫోన్ చేసి చెప్తాను అని అంది శశి. నో నో వద్దే, నువ్వేం ఫోన్ చెయ్యకు, చాలా రోజుల తర్వాత వస్తున్నారు, నువ్వు ఇప్పుడు వద్దంటే అప్సెట్ అవుతారు, నేనే ఎలాగోలా మెసేజ్ చేసుకుంటాలే మేనేజ్ చేసుకుంటాలే అని అంది మధు.
I'm sorry Madhu, really sorry అని చాలా బాధపడింది Shashi. Oh no problem Shashi, please don't feel bad, enjoy your day అని ఫోన్ కట్ చేసి Madhu it's okay, cool cool, నీ ఫైటింగ్ నువ్వే ఒంటరిగా చేయాలి బేబీ. వీటన్నిటికీ నువ్వు థర్టీన్ ఇయర్స్ బ్యాకే సిద్ధమయ్యావు కదా, మరి ఇప్పుడెందుకు ఇలా టెన్షన్ పడుతున్నావు? కూల్గా ఆలోచించు, మార్గం అదే దొరుకుతుంది అని తనకు తనే సమాధానం చెప్పుకుంది మధు. రాత్రి డిన్నర్ టైంలో ఆరిష్తో తను హైదరాబాద్ వెళ్తున్నాను విషయం చెప్పి, నువ్వు కూడా నాతో హైదరాబాద్ వస్తున్నావు చిన్ను, నీ బట్టలు సర్దుకో అని అంది మధు. హైదరాబాద్ నేను రాను, నాకు స్కూల్ ఉంది అని అంది ఆరిషి. ప్లీజ్, శశి ఆంటీ కూడా హైదరాబాద్ షిఫ్ట్ అవుతుంది, నేను నిన్ను ఎక్కడ వదిలిపెట్టి వెళ్ళలేను, మొండిగా చేయకుండా కొంచెం నా సిచ్యువేషన్ కూడా అర్థం చేసుకో అని అంది మధు. నువ్వు నన్ను ఎక్కడ వదిలి వెళ్ళవలసి పని లేదు, నేను ఒక్కదాన్నే మన ఇంట్లోనే ఉండగలను అని అంది ఆరిషి. ప్లీజ్ చిన్ను, నేను నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళి అక్కడ నా వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయలేను, ప్లీజ్ ప్లీజ్ ఈ ఒక్కసారికి నా మాట విను అని చాలా రిక్వెస్టింగ్గా వాయిస్తో అడిగింది మధు. దానితో ఏం మాట్లాడకుండా స్పూన్తో ప్లేట్లో ఉన్న రైస్ని డిగ్ చేస్ డిగ్ చేస్తూ కూర్చుంది ఆరిషి. కూతురి మౌనం అంగీకరించి అంగీకారం అని అర్థం చేసుకొని ప్లేట్ టికెట్ ఫ్లైట్ టికెట్స్కి మనీ ఎక్కువ అవుతుందని మరుసటి రోజు నైట్ ట్రైన్ టికెట్స్ బుక్ చేసింది మధు. మధ్యాహ్నం డ్యాన్స్ స్కూల్ నుంచి త్వరగా వచ్చేసి రెండు జతలు ప్యాక్ చేసుకొని ట్రైన్లో ఆరు తినడానికి చపాతీలు కర్రీ చేసి ప్యాక్ చేసింది. ఆరిషి స్కూల్ నుంచి రాగానే త్వరగా రెడీ అవ్వమని చెప్పి తన థింగ్స్ అన్నీ కూడా ప్యాక్ చేసి ఆరు రెడీ అయిన తరువాత బ్యాక్ బుక్ బ్యాగ్ బుక్ అని చేసి ఇంటికి లాక్ చేసి కిందకు వచ్చేలోపు క్యాబ్ రావడంతో స్టేషన్కి బయలుదేరారు. మధు ఆరిషి అడుగులు తన గమ్యం వైపు పడడంతో మొదటి ఘట్టం స్టార్ట్ అయింది. స్టేషన్ రీచ్ అవ్వగానే పది నిమిషాలకు ట్రైన్ రావడంతో ఇద్దరూ ట్రైన్లో కూర్చున్నారు. ఆ నైట్ ట్రైన్లో ఆరిషి పడుకుంది కానీ మధు ఏవేవో ఆలోచిస్తూ ఉండంగానే తెల్లవారిపోయింది. ఎప్పుడూ లేనిది ఏడు గంటలకు నిద్రలేచి గార్డెన్లోనికి వచ్చిన కొడుకును చూసి షాక్ అయ్యింది భువన. తన టీ కప్ టీ ఫోన్ మీద పెడుతూ పడుకు ఉండకుండానే గుడ్ మార్నింగ్ మమ్మీ అంటూ మెడ చుట్టూ చేతులు వేసిన కొడుకును చూసి హ్యాపీ మార్నింగ్ బంగారం అని అంది భువన. సంతోషంగా కొడుకు చేతుల్ని తడుముతూ.
నా బ్లాక్ కాఫీ తెప్పించు మమ్మీ అన్నాడు కిరణ్ గార గారాలు పోతూ. పొద్దు పొద్దున్నే నోరు అరే నోరుచ్చి ఆ చేదు కషాయంతో స్టార్ట్ చేయడం ఎందుకు నాన్నా? ఇలా రా, ఈ ఆరెంజ్ జ్యూస్ తాగు, నోరు తీయగానూ ఉంటుంది. ఇంకా రోజంతా తీయ తీయగా ఉంటుంది అంటూ జగ్లో ఉన్న డ్రింక్ని గ్లాసులో పోసి కొడుకు చేతికిచ్చింది భువన. వద్దు గిద్దు అని ఎక్కువ వాదించకు గ్లా జ్యూస్ గ్లాస్ తీసుకున్నాడు కిరణ్. అవి తాగుతున్న కొడుకు వైపు చూసి ప్లీజ్ బంగారం, ఎటు ఎటు లేచి లేచావుగా గుడికి వెళదామా అని అడిగింది భువన. ఆ మాటలు వినగానే ఒక్కసారిగా జ్యూస్ పొలమారడంతో దగ్గుతున్న కొడుకు తల మీద వెన్ను మీద నిమురుతూ టెన్షన్ పడుతుంది భువన. రెండు నిమిషాలకు సర్దుకుని పెద్దగా నవ్వుతూ mummy you know you are a big baby. నేను నీతో గుడికి ఎలా వస్తాను? నేను మన ఇంటి గేట్ దాటడానికి ఎంత స్ట్రగుల్ అవుతానో నాకు నీకు తెలుసు కదా. అన్నీ తెలిసి గుడికి రమ్మంటావు అని నవ్వాడు కిరణ్. అప్పుడప్పుడు నేను నా కొడుకు పెద్ద హీరో అని మర్చిపోయి అందరి తల్లుల్లానే కొడుకుతో గుళ్ళకి గోపురాలకి వెళ్ళాలని ఆశపడుతూ ఉంటాను. అయినా నాకు అంత అదృష్టం లేదని అని బుంగమూతి పెట్టుకుంది భువన. తల్లి ఫీలింగ్స్ అర్థమై ఓ మమ్మీ, రేపు తెల్లవారుజామున ఐదు గంటలకు వెళ్దాం ఓకేనా అని అడిగాడు కిరణ్. నిజంగా ప్రామిస్ అని చిన్నపిల్లలాగా ఎగ్జైట్ అవుతూ చెయ్యి ముందుకు చాపింది భువన. తల్లి సంతోషం చూసి నవ్వుతూ ప్రామిస్ అంటూ చేతిలో చెయ్యి వేశాడు కిరణ్. నా బంగారు కొండ అని కొడుకును ముద్దు చేసుకుని మురిసిపోయింది భువన. ఏ దేవుడు వరమో చాలా రోజుల తర్వాత కొడుకు చాలా ఇలా తనకి నచ్చినట్లు తనతో ఉండడం చూసి దేవుడికి దండం పెట్టుకుంది భువన. స్టేషన్ రావడంతో దిగి ఫోన్లో అవినాష్ చెప్పిన అడ్రస్ చూసుకొని ఆ అడ్రస్ దగ్గరలో ఉన్న హోటల్లో రూమ్ తీసుకొని రెడీ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసి అతనికి కాల్ చేసి గంటలో డ్యాన్స్ అకాడమీకి వస్తున్నట్లు చెప్పింది మధు. ఓకే మేడం, మీకోసం ఎదురు చూస్తూ ఉంటాం అని అన్నాడు అవినాష్. అరగంట తరువాత ఆరుని హోటల్ రూమ్లో ఒంటరిగా వదలలేక తనతో పాటు తీసుకుని వెళ్ళింది మధు. హోటల్కి అకాడమీకి ట్వంటీ మినిట్స్ జర్నీ ఉండడంతో ఆటో ఎక్కి అడ్రస్ చెప్పింది మధు. మధు మధ్యలో ట్రాఫిక్ సిగ్నల్స్ ఉండడంతో ఆటో ఆగింది. వెంటనే ఆటో పక్కన ఒక కారు వచ్చి ఆగడంతో బయటకు చూస్తూ ఆ కారు వైపు కార్ బ్యాక్ సీట్లో ఉన్న అతడిని చూడగానే హే my బడ్డీ అని క్రేజీగా కేకలు వేసింది ఆరిషి. స్నేహితురాలు మాటని కూతురి భవిష్యత్తు కోసం మధు క్లాసికల్ డ్యాన్స్ కొరియోగ్రఫీ చేయడానికి ఒప్పుకుంటుందా? సో రానున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి friends. Thank you, bye bye.